By election లో ఏ పార్టీ గెలిచే ఛాన్సెస్ ఉన్నాయంటారు?
BRS అన్న.
ఎందుకని?
ఎందుకంటే మీరు ఆల్రెడీ 10 సంవత్సరాలు అభివృద్ధి బాగా చూశారు. ఇంకోటి ఆయన చెప్పిన మాట పైన నించున్నారు కూడా. ఇంకోటి ఓవరాల్ సిటీలో, హైదరాబాద్ సిటీలో BRS జెండా వేసింది.
అవును.
కానీ ఊర్లలో మాత్రం ఎందుకు పోయిందంటే వాళ్ళు ఇచ్చే హామీలకి నమ్మారు జనాలు.
ఓకే.
అక్కడ నమ్మిన జనాలు ఇప్పుడు మోసపోయారు కాబట్టి అక్కడ ఇప్పుడు ఆల్రెడీ సిటీలో తెలుసు, అక్కడ ఆల్రెడీ మోసం చేశాడు కాబట్టి. ఇంకోటి 6 గ్యారెంటీలు అన్నారు. ఒక్క గ్యారెంటీ ఎవరికైనా వచ్చిందా? ఇప్పుడు వరకు ఎవ్వరికి ఏమీ రాదు. చెప్పింది అయితే 100 చెప్పారు, చేసింది అయితే ఏం లేదు. అందుకే ఆ ఉద్దేశం కంపల్సరీ BRS 100% full మెజారిటీతో 100% తెలుస్తుంది.
అలా మీరు అంటున్నారు 6 గ్యారెంటీలు అమలు కాదని చెప్పి బాకీ కార్డులతో ప్రచారం BRS చేస్తా ఉంది.
అవును,
వాళ్ళేమో 6 గ్యారెంటీలు చేసుకున్న గొప్ప ధీమాతో వాళ్ళు ప్రచారంకి వెళ్తా ఉన్నారు.
ఓకే.
ఏంది ప్రజలు దేనికి స్వాగతిస్తున్నారు?
ఒకటి ప్రజలైతే పిచ్చోళ్ళు కాదండి. ఒకటి సిటీలో ఉన్న ప్రజలైతే పిచ్చోళ్ళు అస్సలు కారే కాదు. మీరు ఆల్రెడీ మీకు కూడా తిరుగుతున్నట్టు మీకు బాగా తెలుసు. తులం బంగారం ఇస్తాను 1,00,000 రూపాయలు, అది చేసింది పెట్టింది ఎవరు? కేసీఆర్. ఓకేనా? పెన్షన్ ఇస్తా అన్నాడు 4,000 రూపాయలు, అది పెట్టింది ఎవరు? స్టార్టింగ్లో 2,000 రూపీస్ కేసీఆర్. ఈయనైతే ఏమి ఇవ్వలే కదా. 6 గ్యారెంటీలు ఏమి ఇచ్చాడు ఇప్పుడు? ఒక్క మాట చెప్పండి మీరు, ఏం వచ్చింది? కరెంట్ ఫ్రీ అన్న 200 యూనిట్స్ ఎవరికైనా ఫ్రీ వచ్చిందా? నాకే కరెంటు యూనిట్ ఎంత 122 యూనిట్స్ వస్తుంది, నాకే ఫ్రీ కాలేదు లోకల్ ఉండేటానికి.
ఫ్రీ బస్ బాగా ఇంపాక్ట్ చూపెట్టిందేమో కదా.
ఫ్రీ బస్ పబ్లిక్కి పిచ్చోడు చేసాడు తప్ప ఇంకేం లేదండి. ఎంత ఫ్రీ బస్ ఉన్నా కానీ చేసే మోసం అయితే చేస్తున్నాడు. ఇప్పుడు మా భార్యకి ఫ్రీ ఉన్నప్పుడు నాకైతే 200 ఉంది, ముందు 100 రూపాయలు ఉండే, ఇప్పుడు 200 ఉంది. ఎవరు నమ్మాలి?
ఉపాధి పేరు మీద మీ మీద తీస్తున్నారు.
నేను మా వేలు నా పని తీసుకుంటున్నాడు అంతే. ఇంకా ఫ్రీ బస్ వేయడం చెప్పండి ఒక మాట. బస్ పెడితే అయిపోతుందా? ప్రతి ఒక్కరు బస్సులో తిరగాల, బస్సుని సంసారం పెట్టుకుంటే అయిపోతుంది కదా. దాంట్లో కిచెన్ గిచెన్ అన్ని పెట్టుకొని మా ఆడవాళ్ళు అందరినీ దాంట్లో తిప్పుతూనే ఉంటారు, పొద్దునే సాయంత్రం తిప్పమని అయిపోతుంది కదా. దాంట్లోనే వాష్రూమ్ పట్టేస్తే అయిపోతుంది కదా, ఇంకెందుకు బస్ అంటే? అంతే కదా. ఇప్పుడు ఎట్లయితే షూటింగ్ లో వ్యాన్స్ యూజ్ చేస్తారు కదా, సో దాన్ని కూడా అట్లా యూజ్ చేస్తారు ఆడలు. ఇప్పుడు ఆల్రెడీ సేల్స్ పెడుతున్నారు కదా, బట్టలు సేల్స్ పెట్టుకుంటున్నారు, కూరగాయలు అమ్ముకుంటున్నారు, బఠానీలు అమ్ముకుంటున్నారు, చన్నీళ్ళు అమ్ముకుంటున్నారు, దానికి అయిపోతుందా? ఇప్పుడు ఒక మాట ఇక్కడికి ఒక ఆడమే ఇంటికి బయటికి వెళ్తే ఎప్పుడు వస్తుందో మనకి భయం ఉంటుంది, మా ఆడపడుచు వెళ్తే. ఇప్పుడు బస్ ఫ్రీ పెడితే తిరుగుమని పంపిస్తూనే ఉంటారు అందరినీ. మీరు కూడా ఆలోచించండి ఒక కరెక్టే కదా. అదే చెప్పడం అంత
కానీ మేము ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినాం, 6 గ్యారెంటీలు పూర్తి చేసినాం, డబుల్ బెడ్రూమ్ ఎన్ని ఇచ్చిన చూపెట్టినా అని చెప్పేసి వాళ్ళు అడుగుతున్నారు.
సిగ్గు ఒకటి.
గతంలో కూడా ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిన ప్రతి ఇంటి ఊరికి వచ్చి మేము అడుగుతాం ఓట్లు, డబుల్ బెడ్రూమ్ ఇచ్చిన కదా మీరు ఓట్లు అడగండి అనేటువంటి నేపథ్యం ఉంది.
అవును, ఒకటి మీరు చూస్తున్నారు బ్రదర్, ఇందిరమ్మ ఇల్లు ఉన్న టైంలో వచ్చినాయి, అది కాదంటలే, వాస్తవం అది ఉంది.
దానికి ఏం చెప్తున్నారు?
ఇప్పుడు డబుల్ బెడ్రూమ్ ఇప్పుడు ఎవరు కట్టారో అదే కేసీఆర్ గారే కట్టారు, సార్ కట్టారు. వీళ్ళు కట్టింది ఏమి లేదు, దానికే దాన్ని రీపెయింట్ చేసుకొని దాన్నే మోడిఫికేషన్ జస్ట్ పెయింట్ కొట్టారు, బ్లాక్ కలర్ కొట్టుకొని ఇందిరమ్మ ఇల్లు పెట్టారు.
వాళ్ళు కట్టిన ఇల్లు రంగులు వేసుకొని చేస్తున్నారా?
మీరు ఎక్కడ చూసారా ఇప్పుడు ఒక్క రూమ్ కట్టింది హైదరాబాద్ సిటీ ఓవరాల్ తెలంగాణలో? ఎక్కడ కట్టింది లేదు, అక్కడ పునాది లేదు, ఏమీ లేదు, ఓవరాల్ బడ్జెటే లేదు. అప్పుడు ఏమన్నారు, నిధులు ఉన్నాయి నిధులు ఉన్నాయి అందుకే నేను వచ్చానన్నారు. రాత్రి మీటింగ్ కూడా మీరు చూసారు, ఇది ఇస్తే అది ఇస్తా, ఇది ఇస్తే అది ఇస్తా అంటే ఒక CM అనే క్యాండిడేట్ revanthreddy గారు CM అనే క్యాండిడేట్ ఎట్లా మాట్లాడాలంటే పబ్లిక్లో టాక్ అనేది మంచిగా వెళ్ళాలి రెస్పాన్స్. ఆయననే ఓపెన్ ఛాలెంజ్ వార్నింగ్ ఇస్తున్నాడు, మీకు కనుక ఓటు వేస్తే మీకు ఉన్న అన్ని కట్ అయిపోతాయి. సరే అక్కడ కట్ అయిపోతే ఓడిపోతే కనుక ఇప్పుడు ఇక్కడ కూడా కట్ అవుతాయా?
అన్ని దగ్గర కట్ అవుతాయా చెప్పండి? ఆయన చెప్పినట్టు అట్లనే ఉంది కదా. బేసిక్గా జూబ్లీహిల్స్ ప్రజలు అని చెప్తున్నాడు కదా. మళ్ళీ ఖైరతాబాద్ ప్రజలు కూడా ఉంటారు, సోమాజీ కూడా ఉన్నారు, సికింద్రాబాద్ ప్రజలు ఉన్నారు, హైదరాబాద్ ఓవరాల్ హైదరాబాద్ లో ఉన్నారు, తెలంగాణ మొత్తం ఉన్నారు, అక్కడ కూడా కట్ అయిపోతాయి అంతే కదా. ఆయన చెప్పిన మాట అంతే. ఆయన బడ్జెట్ లేదు, ఏం లేదు, ఖాళీ మాటలకి పడుతున్నాడు తప్ప ఏం చేయలేకపోతుంది. రాత్రి స్టేట్మెంట్ చూసారు మీరు ఆల్రెడీ, మీరు మీడియా అందరూ వాచ్ చేస్తూనే ఉన్నారు. ఆయన అన్ని రివర్స్ చెప్పాడు కానీ పాజిటివ్ ఒక్కటే చెప్పలేదు, అన్ని నెగిటివే చెప్పాడు. అది ఎట్లా ఉందంటే రౌడీజం నడుస్తుందా, ఇంపాక్ట్ అక్కడికించే ఉంది. మెయిన్ థింగ్ రేవంత్ రెడ్డికి రౌడీజం నడుస్తుంది, ఇక్కడికి కాదు. ఆయన ప్రెషర్ పెడితేనే కదా వీళ్ళందరూ లేస్తారు, లేకపోతే ఏ ఎలక్షన్ కమిషన్ ఎందుకు ఉంటుంది అంటే ఒక మాట వినండి, చెప్పేటోళ్ళు 100 చెప్తారు, మీరు కూడా ఆలోచించాలి దాని గురించి, మనం చెప్పడం కాదు. నాకు క్లియర్గా ఇంపాక్ట్ కనిపిస్తుంది. ఇంకొకటి, ఇప్పుడు మనం ఇంట్లోకి మనం పుట్టిన పెరిగిన ఇక్కడే ఉంటాం, మనం బయటికి వెళ్ళాలంటే ఎవరైనా ఆలోచించాలంటే మన ఇంటి ఫ్యామిలీ మెంబర్ ఎవరైనా ఓటు చేస్తారా? మీరే అక్కడ ఆలోచించడం. ఓపెన్ ఛాలెంజ్ వార్నింగ్ ఇస్తున్నారు, ఇది చేస్తా అది చేస్తా ఇది చేస్తా. వార్నింగ్ ఇస్తే అయిపోతుంది. ఇవాళ రేపు ఒక టైంలో ఉండే భయం పడి, ఇప్పుడు ఎవరు భయం పడలేదు, ఎవరి గల్లీకి ఆడే మావాడు, ఎవరి గల్లీకి ఆడే టైగర్. చెప్పడం ఎంతనే చెప్పున్నా వేస్ట్ అండి. వచ్చేది BRS 100% కాదు 200% చెప్తున్నా. 14th నాడు 6 గంటల తర్వాత మీకే తెలిసిపోతుంది what is what అని చెప్పి. ఇప్పుడే
ఏ ట్రబుల్ షూట్ వచ్చినా ఎవరు గల్లీకి వచ్చి తిరిగినా కూడా గెలిచేది కాంగ్రెస్ పార్టీ. ఎవరన్నా మా జూబ్లీహిల్స్ గల్లీలోకి వస్తే తిరిగి బయటకు వెళ్ళారని చెప్పేసి naveenyadav గారు అన్నటువంటి నేపథ్యం. దీనికి ఏం చెప్తారన్నా?
అన్న ఒకటి మీరు ఆల్రెడీ చెప్పి ఎన్ని రోజులు అయింది? 3 days అయిపోయిందా? 4 days అయిపోయిందా? ఇప్పుడు తిరుగుతలేరా? ఇప్పుడు ఆయన ఇంటి పక్కనే తిరుగుతుంది, ఏమైందా? చెప్తే కాదన్న, చేస్తే చూపెట్టాలి. చెప్పేటోళ్ళు 100 చెప్తారు, చేసేటోళ్ళు ఒకటే అసలు చేయరు. చెప్పేటోళ్ళు ఎప్పుడు చేయరు, ఎవరైతే చెప్పారో వాళ్ళే చేసి చూపెడతారు.
ఓకే,
మన దగ్గర రామన్న మేము కూడా చెప్పడతాం, అది చెప్తే అయిపోతుంది.
ఎట్లుందన్న పబ్లిక్ లో రెస్పాన్స్ ఎట్లుంది?
పబ్లిక్ రెస్పాన్స్ మీకు ఆల్రెడీ తెలిసిందే కదా అన్న. వెళ్ళి ఇంటికి వెళ్తే ఇంట్లోకి వచ్చి చాయ్ తాగి పంపిస్తారు. కాంగ్రెస్ వస్తే మొహం పైన తిడుతారు కదా ముసలు, నీకు ఎందుకు వచ్చావు బాబు, ఏం ఇష్టం అని చెప్పి. మాకున్న ఒకటి ఎవరైనా కానీ ఇంటి పెద్ద మనిషి మాట నమ్ముతారు, చిన్నపిల్లల మాట నమ్మరు. మన ఇంటి ముసలే మన కేసీఆర్ అంటున్నప్పుడు మనకు కూడా సిగ్గుశారం ఉండాలి కదా ఎవరితోనా ఓటేయాలంటే. మన ఇంటి మా ముసలు చక్కగా ఉన్నప్పుడు మనకు హ్యాపీ, వాళ్ళే కావాలి, వాళ్ళే చెప్తున్నారు, వాళ్ళే డైరెక్ట్ మొహం పని చెప్తున్నారు, నువ్వు ఏమి ఇచ్చావు బాబు వెళ్ళు అంటున్నారు కదా, అంతే కదా.
మరి ఇంతమంది అభిమానం మేరకల్లా కేసీఆర్ గారు రోజు ప్రచారానికి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయా?
మాక్సిమం నేనైతే కోరుకున్నా, రావాలని కోరుకుంటున్నా. ఆయన వస్తే సింగిల్ షాట్లో ఖతం అయిపోయినట్టు. ఆ రోజే విన్ 100% విన్, జీరో మొత్తం కాంగ్రెస్ ఓవరాల్ జీరో అయిపోతుంది, కాంగ్రెస్ బీజేపీ ఓవరాల్ జీరో అయిపోతుంది.
కానీ ఇదే కేసీఆర్ ఈ రోజు అసెంబ్లీ రాకుండా ఫామ్ అవుతుందని రోజు వచ్చిందంటే విమర్శలు వస్తాయేమో కదన్నా.
ఒకటి అయ్యో విమర్శలు వస్తాయంటే మీరు ఓకే బాగానే చెప్తారు, కానీ ఆయన తెచ్చిన తెలంగాణకు ఆయన ఎంతో నొప్పి ఉంటుంది కాబట్టి లోపల ఉంటుంది చెప్పండి. మీరు కూడా అర్థం చేసుకోవాలి, ఆయన ఒక ఏజ్ పర్సన్. అలాంటి మనిషిని మనం తెచ్చి రోడ్డు పైన మీటింగ్కి రాలి, దానికి రాలేదు, దీనికి రాలేదు, మనం కూడా అక్కడ ఆలోచించాలి. బట్ అప్పటికి గుర్తుపెట్టుకోవాలి, గాంధీ ఇప్పుడు మన గాంధీ అంటే ఎవరు? తెలంగాణ కేసీఆర్ గాంధీ. మనకి తెలంగాణ ఇచ్చింది ఎవరు? కేసీఆర్. దాని తప్పించి ఇంకేం లేదు.
వాళ్ళేమో ఇచ్చిందే మేము ఇచ్చిందే కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి వాళ్ళు.
ఇచ్చిందే కాంగ్రెస్ పార్టీ అంటారు కదా, కాంగ్రెస్ పార్టీని లొంగబెట్టిందే కాబట్టి బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీ కదా, అందుకే ఇచ్చారు వాళ్ళు. వాళ్ళు తట్టుకోలేక, తెలంగాణ ప్రజలు ప్రెజర్ తట్టుకోలేక వాళ్ళు ఇచ్చారు.
చాలా ఊర్లలో కూడా జరిగినాయి కదా, వేరే స్టేట్లో కూడా జరిగినాయి. వాళ్ళకి ఎందుకు ఇవ్వలే, మనకెందుకు ఇచ్చారు? మనకున్న ఫైట్ కాబట్టి, కేసీఆర్ చేసిన ఫైట్ మంచిది కాబట్టి దానివల్ల మనకి ఇచ్చారు.
ఏం చెప్తారు కేసీఆర్ గారి గురించి ఒక మాట చెప్పాలి, ఆయన ఏంటంటే ఏం చెప్తారు?
గాడ్ ఫర్ the people, దేవుడు ఆయన అంతే, వేరే మాట అంతే.
కేసీఆర్ ఒక దేవుడు.
అందరు ప్రజల మీద కేసీఆర్ గాడ్ అంతే. ఆయనకి ఎంత చెప్పినా ఎంత చేసినా తక్కువనే. నేను కాదు, నా నెక్స్ట్ జనరేషన్ కూడా మా పిల్లలు పెద్దగైన వాళ్ళ పిల్లలు కూడా కేసీఆర్ అని గుర్తుపట్టారు. ఎందుకంటే కేసీఆర్ తెచ్చింది తెలంగాణ, కేసీఆర్ అంతే, ఇంకా మిగతా ఎవరు లేదు. నా ఉద్దేశంలో ఏంటంటే ఆ నోట్ల పైన కూడా కేసీఆర్ రావాలని కోరుకుంటా తెలంగాణ, అదంతా మంచిగా ఉండదు.
ఏది కరెన్సీ నోట్ల మీద కేసీఆర్ బొమ్మ రావాలి.
కరెన్సీ కేసీఆర్ రావాలని కోరుకుంటాను నేనైతే, ఎందుకంటే గాంధీ వేస్ట్ కదా, గాంధీ అందరికీ తెలుసు. మాకు ఈ తెలంగాణలో కేసీఆర్ ఉమర్ రావాలని కోరుకుంటా, అంత లైక్ చేస్తాం అందరం.
తెలంగాణ గుర్తిస్తా, దేశం అంతా గుర్తిస్తుంది అట్లయితే.
దేశం మొత్తం గుర్తించి, ఆల్రెడీ దేశం అందరికి తెలుసు కదా what is KCR అని చెప్పి. ఆయన సింగిల్గా హ్యాండ్ ఉండి సింగిల్గా లీడ్ చేసుకొని ఇంత పెద్ద ప్రాజెక్ట్స్ అన్ని ఇక్కడే తెచ్చాడు కదా. ఇంత పెద్ద ప్రాజెక్ట్ తెలంగాణలో ఇంత పెద్ద ప్రాజెక్ట్ ఉంది, ఓవరాల్ వరల్డ్లో నెంబర్ 1. ఇండియాలో ఎక్కడున్నా
అంత పెద్ద ప్రాజెక్ట్ కాబట్టి భారీ స్కామ్ జరిగిందని వాళ్ళకి విమర్శలు.
స్కామ్లు చెప్తారండి, చెప్పడంలో 100. ఒకటి ఇల్లు ఉందా, ఇల్లు కట్టేటప్పుడు ఒక పిల్లలకి నీళ్ళు కాలదా, మనమే కట్టేటప్పుడు కాలదా? అంత పెద్ద ప్రాజెక్ట్ కట్టినప్పుడు మినిమం ఎంతో ఎంతో ఉంటుంది కదా, దానికి పట్టి ఇదే చెప్పడం వేస్ట్ కదా. ఇప్పుడు ప్రజలకు వాటర్ వస్తలేవా, రైతులు మంచి లేరా, హ్యాపీగా ఉన్నారు కదా. ఇప్పుడైతే వాళ్ళకి పాపం ఇప్పుడు అది కూడా ఇయ్యలేదు వాళ్ళకి. రైతు ఏమంటారు, రైతు బంధు, రైతులు అది కూడా ఇయ్యలే కదా.
రైతు బంధు.
మీకు కూడా తెలుసు కదా, ఆల్రెడీ పబ్లిక్ తెలిసిందే కదా. ఒకటి సిగ్గు
మరి మీ రుణమాఫీ చేయలేదు, దాదాపు మేము 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేసినామంటున్నారు.
మీరు చూసారా? మీరు చూసారా?
లబ్ధిదారులు లేరంటారా? లబ్ధిదారులు లేరంటారా?
లేరే లేదు, లేరే బడ్జెటే లేదు, పైసలు లేవు, పైసలు లేవు, పైసలు లేవు అంటున్నాడు. అయినా కావాల్సిన పైసలే, కానీ పబ్లిక్ హెల్ప్ చేయడం లేదే లేదు కదా. టాక్ ఏమన్నాడు వచ్చేటప్పుడు, నేను లంకల బిందెలు ఉన్నాయని చెప్పి వచ్చినా అని చెప్పాడా? ఏడున్నాయి ఇప్పుడు ఈ లంకల బిందెలు నేను ఎడికించాలి అంటున్నాడు. నేను చెప్పింది కరెక్ట్ కాదు భయ్, నేను దేవుడు కాదు, చెప్తా అయ్యేటప్పుడు చేస్తా ఆయనని చెప్తున్నాడు కదా. ఆయన నోడుతున్న ఆయన ఒప్పుకున్నప్పుడు మనం ఎవరని చెప్పుకోనికి కరెక్టే కదా. ఆల్రెడీ ఆయన వేల లక్షల మంది మీడియా లైవ్ లో చెప్తున్నారు, నా వల్ల కాదు, నేను చెప్పాడు చెప్తున్నా, అయ్యేటప్పుడు చేస్తాను, పీకేటప్పుడు పీకుతా, వంగడు వంగుతా అంటున్నాడు. అప్పుడు ఏం చేస్తావు చెప్పు, ఎవరు నమ్ముతావు? కరెక్టే కదా.
అనే ఇంపాక్ట్ అనేది రానున్నటువంటి జనరల్ ఎలక్షన్ మీద ఖచ్చితంగా ఉండబోతుందంటారా?
100% 1000% ఏ విధంగా నేను చెప్తాను.
ఏ విధంగా? ఏ విధంగా?
మెయిన్ థింగ్ ఏంటంటే ఊర్లో ప్రజలు మోసపోయారు. ఈ జూబ్లీ సెలెక్షన్ ఎందుకు చూస్తున్నారంటే అది కూడా దేవుడు వల్ల మాగంటి గోపినాథ్ చనిపోయారు కాబట్టి ఇది వచ్చింది మనకి. ఇప్పుడు ఈ ఎలక్షన్ ద్వారా ఊర్లలో ప్రజలకు అర్థమవుతుంది, అరే మనం చేసిన తప్పు. ఇప్పుడు కూడా సిటీలో కూడా పుట్టింది పెరిగిన పిల్లలు కూడా వాళ్ళు చదువుకోరు, కొంతమంది నాలెడ్జ్ ఉన్న వాళ్ళు ఇప్పుడు కూడా బీఆర్ఎస్ అనుకున్నప్పుడు మనం చేసిన తప్పు రా బాబు, నెక్స్ట్ టైం ఏదైనా ఎలక్షన్ వస్తే దానికి మనం చదివించుకుంటాం. ఇప్పుడు నెక్స్ట్ చాలా ఉన్నాయి, కార్పొరేషన్ ఎలక్షన్ ఉన్నాయి, జెడ్పీటీసీ ఉన్నాయి, ఎంపీటీసీ చాలా ఉన్నాయి, దాంట్లో మనకి ఇంపాక్ట్ అనేది తెలిసిపోతుంది. ఈ జూబ్లీ ఎలక్షన్స్ is compulsory, అందరు 4 కోట్ల ప్రజలు తెలంగాణ ప్రజలకి ఇంపాక్ట్ ఇది 100%.
కాంగ్రెస్ వాళ్ళు కూడా అదే అంటారు, ఈసారి కనుక బీఆర్ఎస్ ఇక్కడ పోతే అసలు దాని చరిత్ర లేనట్టుగా వాళ్ళు వ్యూహాత్మకంగా వాళ్ళు అంటా ఉన్నారు.
కుక్కలు ముడుస్తూనే ఉంటాయి, అరుస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయండి. అంత ప్రతి ఒక్కటి చెప్తే అయిపోతుంది.
ఏందన్నా కాంగ్రెస్ కి బీఆర్ఎస్ కి తేడా ఏంటి?
కాంగ్రెస్ అనేది బిచ్చం అడిగే పార్టీ, బయటకని తెచ్చుకోవాలి. BRS పార్టీ మన ఇంట్లోకి మనం పెట్టుకోవాలి. మన ఇంట్లో మన జేబులో ఉన్న డబ్బులు నమ్ముతామా, బయటకని తెచ్చిన డబ్బులు నమ్ముతారా? ఇప్పుడు ఏదైనా కావాలంటే ఢిల్లీకి వెళ్ళాలి, కరెక్టా కదా?
అవును.
ఈడు పిత్తాలన్నా ఢిల్లీకి పోవాలి, ఎరగాలన్నా దేనికి పోవాలంటే ఢిల్లీకే పోవాలి. మనకి పోయే అవసరం లేదు కదా, మన పక్కనే పోవాలి మనం.
అవును.
మా అంటే 5 కిలోమీటర్స్ రేడియేషన్స్లోనే మనకి, నేను నించిన 5 కిలోమీటర్ రేడియేషన్స్లోనే అన్నీ ఉన్నాయి మనకి, బయట పోయే అవసరం లేదు కదా.
ఓకే.
మనం ఇక్కడే తెచ్చుకుంటున్నాం. అది అన్ని దీనికన్నా ఇన్ని స్కీమ్లు తెచ్చారు. అప్పుడు ఎవరు సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చింది ఆ ఫండ్? ఇయ్యలే కదా. చాలా స్కీమ్ ఇచ్చారు కదా, దళిత బంధు ఇచ్చిండు, బీసీ బంధు ఇచ్చిండు, గిఫ్ట్స్ ఇచ్చి చాలా అన్ని ఇచ్చారు కదా.
ఓకే.
కళ్యాణ లక్ష్మి ఇచ్చిండు, ప్లస్ షాదీ ముబారక్ ఇచ్చిండు, క్రిస్మస్ గిఫ్ట్స్ ఇచ్చిండు, దసరా గిఫ్ట్లు ఇచ్చిండు. ఇవన్నీ ఇచ్చింది ఎవరు? కేసీఆర్ కదా. ఆయన బీజేపీ గవర్నమెంట్ అయితే ఫండ్ ఇయ్యలే కదా చేయమని చెప్పి.
ఓకే.
కరెక్టే. అప్పుడు బీజేపీతో ఫామ్లో ఉంది కదా. బీజేపీ ఇంత మీకు ఇంత బడ్జెట్ రిలీజ్ చేస్తున్న ఇంత ఫండ్ మీరు చేయడం చేయలే కదా. మన గాంధీ, మన కేసీఆర్ గాడ్ ఫర్ the people.
ఎందుకని, ఎందుకు అంత అభిమానం ఏంది కేసీఆర్ మీద?
ఆయన చేసే పని, ఆయన చేసే పని నచ్చింది. మాట వేస్తే 100% అది మాట వేస్తే 100% అదే ప్రజలు అదే చేస్తున్నారు. మాట ఇస్తే కేసీఆర్ మాట ఇస్తే 100% ఉంటాం, మనం కూడా అదే మాట పైన ఉంటాం అని చెప్పి కట్టుబడి ఉన్నారు.
నేను ఇదే BRS party ఇంత దృఢంగా సంకల్పంతో పని చేస్తే మళ్ళీ కేసీఆర్ కాబోతున్నా ముఖ్యమంత్రి, కేటీఆర్ కాబోతున్నా?
ఒకటి కేసీఆర్ అయితే కేటీఆర్ అయినా ఒకటి. కేసీఆర్ అంటే పబ్లిక్కి అభిమానం, ప్రేమ ఎక్కువ.
ఓకే.
ఇప్పుడు ఆయన ఒక్క రోజు వస్తున్నారు, ఒక ఏరియాకి వస్తున్నారు, ఒక సిటీకి వస్తున్నారు అంటే ఆల్మోస్ట్ ఆల్ ఏరియా మొత్తానికి హైదరాబాద్ సిటీ బ్లాక్ అయిపోతుంది.
అవును.
ఒకటి ఆయన పబ్లిక్ డిస్టర్బెన్స్ చేయదలుచుకోలేడు. మొన్న ఒక చిన్న షోకి ఎక్కడెక్కడ కిలోమీటర్ దూరంగా పబ్లిక్ని ఆపేశారు. వాళ్ళు ఎంత మోసుకుంటారు అది చాలు కదా, అవసరం కదా నీకు, కరెక్టే కదా? నైట్ మా వైఫ్ వస్తుంటే చెప్తుంది, ఎవడరా బాబు వాడుకోడు ఎవరో మీటింగ్ పెట్టాడు, మొత్తం గల్లీ బ్లాక్, నాకు తెలియదు ఏ గల్లీ బ్లాక్ అయింది. కరెక్టే కదా? అది అర్థం చేసుకోవాలి. మన పబ్లిక్ డిస్టర్బెన్స్ చేయొద్దు. పెట్టాలి మీటింగ్ పెట్టుకోండి కాదంట్లే. ఒక రోడ్ షో కాకుండా గ్రౌండ్లో పర్టికులర్ ప్లేస్లో ఇక్కడ చూసి పెట్టుకోవాలి, డిస్టర్బెన్స్ కాకుండా. రోడ్ షోకి వెళ్తానంటే పోయేటప్పుడు కూరగాయల బండి మధ్యలో ఆవులు పోతుంది చూడు, ఆవులు పోతే వెనకాల ట్రాఫిక్ జామ్ అవుతుంది, అట్లా ఉండే కదా.
ఓకే.
ఎందుకు మనం ఎవరికి ఎందుకు చెప్పుకోవాలి చెప్పండి?